డాక్టర్ గారు, ఒబేసిటీ మానసిక ఆరోగ్యంపై ఎటువంటి ప్రభావం చూపిస్తుంది?
సో జనరల్గా నా సైకాట్రిస్ట్ కొలీగ్స్ చెప్తుంటారండి, మానసిక ఒత్తిడికి ఊబకాయానికి చాలా దగ్గర కనెక్షన్ ఉంది అని. In general depression, anxiety, low mood, anger bursts, sleep disturbance ఇలాంటివన్నీ కూడా ఊబకాయానికి చాలా దగ్గరగా కనెక్షన్ ఉంది. సో ఏది స్టార్ట్ అయినా, వెదర్ it is ఊబకాయం to start with or mental disorder to start with, వీటిలో వచ్చే ఎండ్ రిజల్ట్ వెయిట్ పెరగడం అనేది గమనించారు. చాలా మటుకు ఆల్మోస్ట్ 70 to 80% of పీపుల్లో ఈ ప్రక్రియ ఏం చేస్తుందంటే మీ fat in the body or eating habits in the body, BMI in the body పెంచే విధంగా రిజల్ట్స్ ఉంటున్నాయి. సో ఆ కారణంగా మనకేమవుతుందంటే డిప్రెషన్ కారణంగా తినడం ఎక్కువ అవుతుంది. తినడం ఎక్కువ కారణంగా డిప్రెస్డ్ ఉన్నారు కాబట్టి యాక్టివిటీ అనేది ఉండదు. యాక్టివిటీ ఉండదు కాబట్టి స్లీప్ డిస్టర్బెన్స్ అనేది వస్తుంది. స్లీప్ డిస్టర్బెన్స్ వస్తుంది కాబట్టి ఈ వెయిట్ అనేది పెరుగుతూ వస్తుంది. ఎందుకంటే స్లీప్కి హార్మోనల్ డిస్టర్బెన్స్కి వెయిట్ పెరగడానికి కూడా కనెక్షన్ ఉంది కాబట్టి ఓవరాల్గా చూసుకుంటే ఇది ఒక సైకిల్ లాగా తయారవుద్ది. ఏది ఎక్కడ స్టార్ట్ అయినా కానీ మానసిక ఒత్తిడి, ఊబకాయము, ఇన్యాక్టివిటీ కలిసి ఉంటున్నాయి కాబట్టి ఈ కారణంగా ఈ మెంటల్ డిజార్డర్స్కి ఊబకాయానికి డైరెక్ట్ కనెక్షన్ ఏర్పడుతుంది. కాబట్టి ఒకటికి ఒకటి తోడై ఇది పెరుగుతూ వస్తుంది. కాబట్టి మానసిక ఒత్తిడుల కారణంగా మనకి ఊబకాయం ఎక్కువగా కనిపిస్తుంది.
డాక్టర్ గారు, ఎక్కువ ఉప్పు తినడం వల్ల ఒబేసిటీ వచ్చే అవకాశం 334% ఉంది అనేసి ఒక యూనివర్సిటీ వెల్లడించింది కదా, ఈ రెండింటికి మధ్య సంబంధం ఏమిటి?
మనము మన స్టైల్లో మాట్లాడుకుంటే ఉప్పు అనేది టేస్ట్ని పెంచుద్ది, అది అందరూ యాక్సెప్ట్ చేయాల్సిందే. రుచి పెరిగిన వస్తువు ఏదున్నా కానీ మనం కాస్త ఎక్కువగానే తింటాం, అది కూడా యాక్సెప్టెడ్. సో ఎక్కువగా తిన్నప్పుడు ఏమవుతుందంటే ఈ క్యాలరీ ఇంటేక్ బర్నింగ్ది మిస్ మ్యాచ్ వచ్చేస్తుంది, డైరెక్ట్గా మనకి హెల్త్ ఎఫెక్ట్స్కి దారితీస్తుంది. సో మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే సాల్ట్ కారణంగా బ్లడ్ ప్రెషర్ పెరుగుద్ది, సాల్ట్ కారణంగా బాడీలో వాటర్ కంటెంట్ పెరుగుద్ది, సాల్ట్ కారణంగా కొన్ని హార్మోన్స్ ఏవైతే ఆకలి పుట్టించే హార్మోన్స్, వీటిని లెప్టిన్స్ అంటాం, ఇవి ఈ ఆకలిని పెంచే విధంగా పనిచేస్తాయి. సాల్ట్ కారణంగా హార్ట్ మీద, లివర్ మీద, కిడ్నీ మీద ఒత్తిడి ఉంటుంది కాబట్టి బాడీలో, శరీరంలో మొత్తం కూడా నీరు చేరడం వల్ల వెయిట్ పెరుగుతుంది. సో తద్వారా ఏమవుతుందంటే ఒక సాల్ట్ కన్జంప్షన్ వల్ల మనకి వెయిట్ పెరుగుతూ అది ఊబకాయానికి దారితీస్తుంది. ఊబకాయం మనం ఇప్పుడు దాకా డిస్కస్ చేసిన దాంట్లో మల్టీఫ్యాక్టోరియల్, చాలా విధాలుగా ఊబకాయం వస్తుంది. వాటిలో మానసిక ఒత్తిడి ఒకటి, సెల్ఫ్ ఎస్టీమ్ లూజ్ చేయడం ఒకటి. ఎవరైతే లావ్ అయిపోయారో ఏదో ఒక కారణంగా, లైక్ సాల్ట్ ఇంటేక్ వల్లనో మానసిక ఒత్తిడి వల్ల లావ్ అవుతున్నారంటే అది ఒకదానికి ఒకటి తోడవుతుంది కాబట్టి డైరెక్ట్గా డిస్ప్రపోర్షనేట్లీ హెవీ వెయిట్ డెవలప్ అవడం జరుగుతుంది. తద్వారా ఈ ఓవర్ వెయిట్ నుంచి త్వరగా ఒబిసిటీ లెవెల్స్కి వెళ్ళిపోతున్నారు. ఆ కారణంగా మనం డిస్కస్ చేసుకున్న ఊబకాయానికి సంబంధించిన complications like diabetes, hypertension, osteoarthritis, sleep apnea, ఇంకా చెప్పుకుంటూ పోతే లిస్ట్ అవన్నీ కూడా మనకి తయారయ్యే విధంగా ఉన్నది. అదే కాకుండా ఎప్పుడైతే సాల్ట్ ఇంటేక్ ఎక్కువగా తీసుకుంటామో ఈ సాల్ట్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కూడా తీసుకొస్తుంది. ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల ఫ్యాట్ కంటెంట్ బాడీలో పెరుగుతుంది. ఇది కూడా శాస్త్రపరంగా రుజువులు ఉన్నాయి. అయితే సాల్ట్కి ఊబకాయానికి ఎస్టాబ్లిష్మెంట్ కొన్ని కేసెస్లో ఇది సైంటిఫిక్ ఎవిడెన్స్తో ప్రూవ్ అయింది, కానీ దీనికి ఇంకా కాంక్రీట్ ఎవిడెన్సెస్ రావాలి. బట్ లాజిక్ అప్లై చేస్తే ఎస్, సాల్ట్ కారణంగా, అధికంగా సాల్ట్ తిన్న కారణంగా మనకి ఊబకాయానికి దారితీసే విధంగా శాస్త్రపరంగా మనకి రుజువులు ఉన్నాయి.
డాక్టర్ గారు, ఒబేస్ ఉన్న వాళ్ళకి మీరు చెప్పాలనుకున్న మెసేజ్ ఏమిటి?
ప్రజల్లో ఫస్ట్ అవేర్నెస్ రావాలండి. అంతా బాగానే ఉన్నాడండి, సడన్గా ఇలా అయిపోయిందనే వార్తలు చాలా ఎక్కువగా వింటున్నాం. వీటికి మేజర్ కారణం ఊబకాయం అనేది మీరు రియలైజ్ కావాలి. ఎందుకంటే ఊబకాయం ద్వారానే ఏవైతే రెగ్యులర్గా మాట్లాడుతున్నామో heart attack, brain attack, liver failure, kidney failure ఇలాంటివి ఎక్కువగా కనబడుతున్నాయి. వీటికి ఇండైరెక్ట్గా కారణాలు చూసుకుంటే ఊబకాయంలో ఆరిజినేట్ అయ్యే diabetes, hypertension, high cholesterol major ముఖ్యమైన కారణాలు. అందుకోసం మనము బిగినింగ్లోనే వెయిట్ రిడక్షన్ ప్రోగ్రామ్ అడాప్ట్ చేసుకొని, లైఫ్ స్టైల్ చేంజెస్ తీసుకొని, డైటరీ కౌన్సిల్స్ తీసుకొని, ఎక్సర్సైజ్ యాక్టివిటీ ఒక సజెషన్ కానీ లేదు డాక్టర్ని సంప్రదించి కానీ ఒక అడ్వైజర్ని తీసుకొని చేస్తే మీకు ఊబకాయం రాకుండా కాపాడుకోవచ్చు. సో ఇంగ్లీష్లో ఒక సామెత ఉందండి, prevention is better than cure అని. అది పర్ఫెక్ట్గా ఇక్కడ అడాప్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనము ఆదిలోనే దీన్ని అదుపులో పెట్టుకుంటే డెఫినెట్గా ఆ హెల్త్ రిలేటెడ్ కాంప్లికేషన్స్ రాకుండా, లాంగ్ టర్మ్ ఇష్యూస్ రాకుండా, catastrophic events like brain attack, heart attack రాకుండా మనం హెల్త్ కాపాడుకుంటూ పక్క వాళ్ళకు కూడా మనము పాజిటివ్ వైబ్స్ని క్రియేట్ చేస్తూ ఊబకాయాన్ని కానీ మనం డిస్ట్రాయ్ చేస్తే హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అన్నీ మనం నివారించుకోవచ్చు.